మన పిల్లలకి జ్వరం వచ్చినప్పుడు అలాగే దగ్గు రొంపతో బాధపడుతున్నప్పుడు ఈ ఫుడ్ పెట్టండి. మెయిన్ ఈ వర్షాకాలంలోని పిల్లలకి ఫ్లూ అనేది తొందరగా వచ్చేస్తూ ఉంటుంది కదా. ఈ జలుబు చేసినప్పుడు, ఫీవర్ వచ్చేటప్పుడు ఒకసారి ఫుడ్ పెట్టారనుకోండి, వెంటనే లేచి కూర్చొని ఆడుకుంటారనమాట. అంత బాగుంటుంది. పిల్లలకి కూడా చాలా స్పైసీగా ఉంటుందన్నమాట. ఈ ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడానికి మీరు ఇక్కడ పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అందుకని నేను ఇక్కడ రేషన్ రైస్ తీసుకుంటున్నాను. మీరు ఏ రైస్ యూజ్ చేస్తారో you can choice అనమాట. సో నేనైతే ఇలా రేషన్ రైసే ఎప్పుడు యూజ్ చేస్తాను. ఎవరు వద్దన్నా కాదన్నా కానీ రేషన్ రైస్ చాలా మంచిదనమాట పిల్లలకి. అందులో ఈ రైస్లో మనకి ఎలాంటి అంటే పురుగుల మందు లాంటివి ఏమీ పౌడర్స్ అనేవి మిక్స్ చేయరనమాట. సో కాబట్టి రేషన్ రైస్. నెక్స్ట్ ఇక్కడ నేను సగ్గుబియ్యం తీసుకున్నాను. ఈ సబ్బుదానా కూడా మనం క్వాంటిటీ అయితే మీరు పౌడర్ని బట్టి చూస్ చేసుకోవచ్చు. ఈ రైనీ సీజన్లోనే పెట్టాలి, ఫీవర్ అనేది వస్తూ ఉంటుందంటే కనుక ఎక్కువైనా తయారు చేసుకోండి. నేనైతే హాఫ్ గ్లాస్ రైస్ తీసుకున్నాను. అండ్ ముప్పావు కప్పు వరకు నేను ఇక్కడ సగ్గుబియ్యం తీసుకున్నాను. సగ్గుబియ్యం ఎందుకు అసలు ఈ ప్రాసెస్లో అనే దానికి చాలా పెద్ద రీజన్ ఉంది, అదేంటో కూడా చెప్తాను. పిల్లలకి ఫీవర్ వస్తుంది కదా, ఫీవర్ వచ్చేటప్పుడు ఒళ్ళంతా కూడా వేడిగా ఉంటుంది, వాళ్ళకి చలువైంది పెట్టాలి కదా మనం. సగ్గు బియ్యం చాలా చలువ. నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి చాలా మంచిది, ఆ టైంలో చాలా ఎనర్జీని ఇస్తుంది అనమాట. ఈ రెండు ఇంగ్రీడియంట్స్తోనే కాదు, ఇంకా చాలా ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, వాటితో ప్రిపేర్ చేస్తాం. ఇప్పుడు మీరు చూసారు కదా, నోటీస్ చేశారు కదా, నేను ఈ రైస్ని సగ్గు బియ్యాన్ని మళ్ళీ వాటర్తో వాష్ చేసి అదే వాటర్తో నానబెట్టాను అనమాట. రైట్, మళ్ళీ వాటర్ వేయకండి, వాష్ చేసిన వాటర్తోనే అలా ఉంచేసేయండి. ఆ చెమ్మతో నీట్గా ఆరిపోతాయి కదా, ఆ తడి ఆరిన తర్వాత మనం ఒక పాన్లో వేసుకుని ఫ్రై చేసుకుందాం. అంతకంటే ముందు ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, తామర గింజలు అనమాట ఇవి. వీటిని పూల్ మకానా అని కూడా పిలుస్తూ ఉంటాం. ఈ తామర గింజలు పిల్లల హెల్త్కి చాలా మంచిదన్నమాట. మీరు ఏం పెట్టినా పెట్టకపోయినా ప్రతి అంటే 6 మంత్ దాటిన తర్వాత పిల్లలకి ఇలా తామర గింజలు చేసి పెట్టండి. బోలెడంత ఇమ్యూనిటీ అంటే ఏంటంటే పిల్లలకి చక్కగా ఏ రోగం కూడా అంటుకోదనమాట. తొందరగా వాళ్ళకి ఏదైనా దెబ్బ తగిలింది అనుకోండి, ఆ దెబ్బ కూడా తొందరగా మానిపోతుంది అనమాట. అంత ఇమ్యూనిటీ పవర్ అండ్ బూస్ట్ చేస్తుంది వాళ్ళ హెల్త్ని. కాబట్టి మనం ఈ ప్రాసెస్కి తప్పనిసరిగా తామర గింజలు తీసుకోండి. ఎందుకో చెప్తానండి నేను, ఈ ఫీవర్కి, కోల్డ్కి, కాఫ్కి దీనికి సంబంధం ఏంటో మొత్తం చెప్తాను. ఇందులో 1 టీ స్పూన్ నేను జీలకర్ర వేసాను. ఆ టైంలో మనకి అరుగుదల శక్తి తక్కువ ఉంటుంది కదా ఫీవర్ వచ్చేటప్పుడు, అందుకని జీలకర్ర వేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ మిరియాలు వేసుకోండి. ఈ మిరియాలు ఎందుకంటే పిల్లలకి గొంతు రిలీఫ్ అవ్వడానికి, నెక్స్ట్ కాఫ్ అనేది తగ్గడానికి, వాళ్ళకి కఫం అనేది ఉంటుంది కదా అది కూడా తగ్గుతుంది. ఆ స్పైసీనెస్ వల్ల ఎక్కువ తింటారనమాట. మనం కూడా ఒకసారి ఆలోచించి చూడండి, ఫీవర్ వచ్చేటప్పుడు ఎలాంటి ఫుడ్ తింటాం? నాన్ వెజ్ లేకపోతే పప్పు దినుసులు అలాంటివి ఏమైనా తినగలమా? తినలేం కదా. కొంచెం కారం కారంగా భలే ఉంటుంది అలా తింటేనే. వీళ్ళకి కూడా అంతేనమాట. జావ కాద్దాం మనం దీంతో. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం రైస్తో తయారు చేసిన ఈ పౌడర్ కష్టం అని చెప్పేసి అంటూ ఉంటారనమాట, సగ్గుబియ్యాన్ని పౌడర్ చేయలేము అని చెప్పేసి. నేను చూడండి ఎంత ఈజీగా ప్రిపేర్ చేస్తామో, ఏం లేదనమాట. ఈ పౌడర్ని ఒక 2 స్పూన్స్ గిన్నెలో వేసి వాటర్ వేసేసి మనం జావ ప్రిపేర్ చేసుకోవడమేనండి.
మనం ఇందులో కొంచెం పసుపు అనేది వేసుకోండి. పసుపు కూడా చాలా మంచిది. నేను ఇక్కడ వీడియో అనేది డిలీట్ అయిపోయింది అనమాట. మీరైతే పసుపు కొంచెం రవ్వంత మంచి పసుపు అనేది కొనుక్కు తెచ్చుకోవడమో లేకపోతే డైరెక్ట్గా పసుపు కొమ్మల్ని మిక్సీ చేసుకొని ఆ పౌడరు పిల్లల కోసం యూజ్ చేయండి. స్కిన్కి కానీ ఇలా ఫుడ్లో కానీ చాలా మంచిదనమాట. యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఎక్కువ ఉంటాయి కదా మనకి టర్మరిక్లో, అందుకని నేను పసుపు కూడా వేసాను అనమాట. ఇందులో కొంచెం పసుపు వేసుకోండి. నేను ఇలా కొంచెం లంప్స్ లాంటివి అంటే గొంతుకు అడ్డుకుంటాయి కదా, అందుకని చెప్పేసి కొద్దిగా ఇలా స్ట్రైన్ చేస్తాను. చూడండి, జావ అంతా కూడా ఈ స్ట్రైనర్ నుంచి సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు కళ్ళు అనేది మిక్సీ చేసి ఉంచుకున్నాను పాప కోసం. నేను డాక్టర్ని అడిగానండి, పీడియాట్రిక్ని, 7th month వచ్చిన తర్వాత కొంచెం కొంచెంగా స్టార్ట్ చేయొచ్చు అంట. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే 1 ఇయర్ దాటిన తర్వాత పిల్లలకి ఉప్పు పెట్టాలని చెప్పేసి అన్నారండి చాలామంది. నేను డాక్టర్ని అడిగాను, కొన్ని కారణాల వల్ల పెట్టొద్దని డాక్టర్స్ చెప్తారంట. అలాగే చెప్పాలి కదా మరి డాక్టర్స్ అంటే. కానీ యాక్చువల్గా కొంచెం కొంచెంగా సాల్ట్ అండ్ నెక్స్ట్ తీపి అనేది యాడ్ చేయొచ్చంట. కొంచెం కారం కూడా మనం తగిలించవచ్చు అనమాట. అంటే ఈ 7th month వచ్చిన తర్వాత పిల్లలకి రుచి అనేది చాలా ఇంపార్టెంట్. అస్సలు టేస్ట్ లేకపోతే తినరనమాట. సో మనం 7th month వచ్చాక కొద్దిగా సాల్ట్ అనేది మీకు ఇష్టం లేకపోతే వేయనవసరం లేదండి. నేను నా బేబీకి అయితే వేస్తున్నాను. మా ప్రిన్స్కి కూడా నేను పెట్టాను అనమాట కొద్దిగా సాల్ట్ వేయడం, అలాగే ఇలా మిరియాల రసం కానీ, ఎప్పుడు కూడా చారు అన్నం ఇడ్లీలో సాంబార్ రసం వేసేసి ఆ తేటను పెట్టడం చేయకండి, వామిటింగ్స్ అయిపోతాయి. దానివల్ల ఎలాంటి యూజ్ కూడా లేదు. ఇప్పుడు నేను పెట్టే ఫుడ్ చాలా మంచిది బేబీకి, యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ యూజ్ అవుతుంది అండ్ ఇమ్యూనిటీ పెరుగుతుంది. నా బేబీకి అప్పటికే కోల్డ్తో బాధపడుతుంది అనమాట. ఈ ఫుడ్ పెడతామా మనకి రిలీఫ్ అయిపోతుంది అనమాట బేబీ. సో చాలా యాక్టివ్గా ఉంటుంది. సో నేను ఒక్కరోజు అనేది ఉంచుతాను అనమాట నా బేబీకి నీరసం అనేది, ఫీవర్ వచ్చినా సరే నేను ఇలా ఫుడ్ అనేది ప్రిపేర్ చేసి పెడతాను అనమాట. మీరు కూడా ఇలాగే చెయ్యండి. ఈ ప్రాసెస్ 7th month దాటిన, 6th month దాటిన పిల్లలు కూడా పెట్టొచ్చు, బట్ సాల్ట్ అనేది వేయొద్దు అనమాట. సో మీరు కూడా ఇదే ప్రాసెస్లో చెయ్యండి. మీ పిల్లలకి కానీ జ్వరం అనేది ఎక్కువ ఉన్నప్పుడు పిల్లలకి ఏ ఫుడ్ పెట్టాలని ప్రతి తల్లి కూడా కంగారు పడిపోతూనే ఉంటుంది కదా. సో మీరు ఈ ఫుడ్ అనేది చూస్ చేసుకోండి. మనం ఇందులో వేసిన తామర గింజలు అలాగే జీలకర్ర ఇవన్నీ కూడా పిల్లలకి చాలా మంచిది. తామర గింజలు అనేవి పిల్లల హెల్త్కి చాలా చాలా మంచిది. అసలు ఏ ఫుడ్ కన్నా అంటే మీరు చూసుకున్నట్లయితే బాదం కంటే కూడా 100 రెట్లు మంచిదనమాట పూల్ మఖానా అనేది. ఈ ప్రాసెస్లో ఎందుకు వాడామంటే పిల్లలకి ఆ టైంలో వీక్ అయిపోకుండా వాళ్ళకి కొంచెం స్ట్రాంగ్ అండ్ హెల్తీగా ఉండడం కోసం యూజ్ చేస్తాము. ఇదే ప్రాసెస్ కొనసాగించండి మీరు, ఇంక ఇదే పెడతారనమాట పిల్లలకి. సో రోజు అంటే ఇలాగే కాకుండా ఆ టైంలో ఒక రోజు ఈ ఫుడ్ పెట్టారంటే మళ్ళీ ఆఫ్టర్నూన్ ఈ డిన్నర్ కింద మనం అయితే వాళ్ళకి ఫ్రూట్స్ కానీ నట్స్ లాంటివి పేస్ట్ చేసి పెట్టొచ్చు అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం సో మదర్స్ ఉన్న ప్రతి ఒక్కరికి ఒక షేర్ చేస్తే వాళ్ళకి కూడా యూజ్ అవుతుందండి. సో మరి నేను ఈ వీడియో ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనుకుంటే మరి లైక్ ఇవ్వకుండా మాత్రం వెళ్ళిపోవద్దు. Okay, thank you for watching. Bye bye.